Hi, welcome to T S News. చెన్నైని చెన్నై గడ్డ మీద ఓడించటం చాలా కష్టమైనటువంటి పని. Even five time champion Mumbai Indians లాంటి జట్టుకు కూడా. అందులోనూ two hundred plus two hundred and eleven target, దాన్ని ఛేదించి విజయాన్ని సాధించటము అంటే మరీ మరీ కష్టం. అందులోనూ పవర్ ప్లే లోపే రెండు వికెట్లని కీలకమైనటువంటి క్వింటన్ డికాక్, అలాగనే లాస్ట్ మ్యాచ్ వీళ్ళిద్దరూ తలబడినప్పుడు హీరో అయినటువంటి కేఎల్ రాహుల్ ఈ రెండు వికెట్లని కోల్పోయి కేవలం ఫార్టీ రన్స్ మాత్రమే ఆన్ the board ఉన్నటువంటి తరుణంలో two hundred and eleven chase చేసి లక్నో విజయాన్ని సాధిస్తుంది అని ఎవరూ అనుకోలేదు. But the player of the match Marcus Stoinis చేసి చూపించాడు. అది చెన్నై మీద చేజింగ్లో అత్యధిక స్కోర్, వ్యక్తిగత స్కోర్ చేసినటువంటి ఆటగాడుగా కూడా నిలబడ్డాడు. కేవలం సిక్స్టీ త్రీ బాల్స్లో one twenty four not out. Chennai captain Ruturaj Gaikwad ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా స్టైనిస్ని అవుట్ చేయలేకపోయాడు. మొట్టమొదట బ్యాటింగ్ చేసినటువంటి చెన్నైకి కూడా అనుకున్నటువంటి ప్రారంభం లభించలేదు. చెన్నై ఈ ఏడాది ఓపెనింగ్ జోడీ ఎలాంటి కాంబినేషన్ ఉంటే బాగుంటుంది అనేటువంటి తర్జన భర్జనల్లోనే ఉంది. అలాంటి ప్రయోగాలు చేస్తూనే ఉంది. ఇంకా వాళ్ళకి సరైనటువంటి ఓపెనింగ్ దొరక్కపోవటం, దానికి కారణం మొట్టమొదట కాన్వేని అనుకున్నారు వాళ్ళు, కానీ కాన్వే అందుబాటులో లేకపోవడంతో రచిన్ రవీంద్రాని ట్రై చేశారు. కానీ ఎందుకో రవీంద్ర అనుకున్నటువంటిదిగా బ్యాటింగ్ చేయలేకపోతున్నాడు. మొదటి రెండు మ్యాచ్లు ఓకే అనిపించిన తర్వాత రాను రాను అతను పెర్ఫార్మెన్స్ బాగా ఇబ్బందిగా ఉండటంతో అతన్ని తప్పించి రహానేతోటి ప్రయత్నం చేశారు. ఈవెన్ రహానే సరైనటువంటి ఓపెనర్గా ప్రూవ్ చేసుకోలేకపోతూ ఉన్నాడు. ఈవెన్ ఆ తర్వాత నెంబర్ త్రీలో డారెల్ మిచెల్ని ట్రై చేశారు. సో కాబట్టి ఈ రకంగా ఫారిన్ ప్లేయర్లు ఇద్దరూ కూడా, అంటే అటు రచిన్ రవీంద్ర నిన్న ప్లేయింగ్ లెవెల్లో లేడు, బట్ యాక్చువల్గా వాళ్ళు నమ్ముకున్నటువంటి రచిన్ రవీంద్ర కావచ్చు, లేకపోతే డారెల్ మిచెల్, ఇద్దరు దారుణంగా విఫలం చెందటం ఖచ్చితంగానే చెన్నైని హర్ట్ చేస్తూ ఉంది. కానీ captain Ruturaj Gaikwad a beautiful knock, I P L కెరియర్లో రెండవ సెంచరీ సాధించాడు. సిక్స్టీ బాల్స్లో hundred and eight not out, చివరిదాకా నిలబడి తన టీము టూ హండ్రెడ్ ప్లస్ మార్కుని చేరేటువంటి విధంగా బ్యాటింగ్ చేశాడు. ఒక బాధ్యతాయుతమైనటువంటి ఇన్నింగ్స్. అతనికి తోడు శివం దూబే ఏకంగా ఏడు సిక్స్లు సాధించాడు. ట్వంటీ సెవెన్ బాల్స్లో సిక్స్టీ త్రీ రన్స్. అద్భుతమైనటువంటి బ్యాటింగ్ శివం దూబే నుంచి. దాంతో చెన్నై కోలుకోగలిగింది. జడేజా ఇబ్బంది పడ్డాడు. Off the order number four batting వచ్చినా కూడా అనుకున్నటువంటి స్థాయిలో బ్యాటింగ్ చేయలేకపోవడం అనేటువంటిది, అంటే మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు సరిగా బాల్ని స్ట్రైక్ చేయలేకపోవటం కంపేర్ చేసుకుంటే కనుక అటు ఎస్ఆర్హెచ్ మిడిల్ ఆర్డర్ ఎంత బలంగా కనబడుతోందో, ఈవెన్ నిన్న మ్యాచ్ గెలిచినటువంటి లక్నో కూడా చాలా బలంగా ఉంది. మిడిల్ ఆర్డర్, టాప్ ఆర్డరు అటు ఓపెనర్లు ఫెయిల్ అయినా కూడా మిడిల్ ఆర్డర్ ఆ బాధ్యతను తీసుకొని జట్టుకు కావాల్సినటువంటి పరుగుల్ని అందిస్తోంది. కానీ చెన్నై మిడిల్ ఆర్డర్ గ్యారంటీగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. బహుశా అటు మొయిన్ అలీని ఓపెనర్గా ట్రై చేస్తే సరిపోతుందేమో చూడాలి నెక్స్ట్ మ్యాచ్ తోటి. ఎందుకంటే అటు స్టీఫెన్ ఫ్లెమింగ్ లాంటి హెడ్ కోచ్ ఉన్నటువంటి జట్టు అన్ని రకాల ఆప్షన్స్ని ఆలోచించగలదు. ఎందుకంటే డిఫెండింగ్ ఛాంపియన్, దాని స్థాయికి తగినటువంటి ఆట ఆడాల్సినటువంటి అవసరం ఉంది, ఆ టైటిల్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఖచ్చితంగానే ఒక కొత్త ఎత్తుగడతోటి బరిలో దిగాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుతానికి చెన్నైది. ఏదైనా కానీ అటు లక్నో మాత్రం బ్యాక్ టు బ్యాక్ విజయాల్ని నమోదు చేసుకుంది చెన్నై మీద. అటు చెన్నై లక్నోలో ఆడినప్పుడు కూడా హోమ్ గ్రౌండ్ ఇది, one eighty two target chase చేసి ఆ మ్యాచ్లో అటు captain Rahul eighty two not out. నిన్న చెన్నైలో ఆడినా కూడా తన ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ టూ హండ్రెడ్ అండ్ లెవెన్ టార్గెట్ని చేస్ చేస్తూ ఏకంగా Stoinis one twenty three not out తోటి, అలాగనే నికోలస్ పూరన్ ఏ క్యామినాక్, ఆ తర్వాత చివరిలో ఈవెన్ దీపక్ హుడా సిక్స్ బాల్స్లోనే సెవెంటీన్ రన్స్ సాధించి స్టోయినిస్ మీద ఒత్తిడిని తగ్గించగలిగాడు. లాస్ట్ ఓవర్ సెవెంటీన్ రన్స్ కావాలి. ముస్తాఫిజుర్ రెహమాన్ అండ్ ఎక్స్పీరియన్స్డ్ బౌలర్ కాబట్టి డెఫినెట్గా ఆ స్కోర్ని డిఫెండ్ చేస్తాడు, ఆపుతాడు అని చెప్పేసి అనుకున్నారు చెన్నై అభిమానులు. కానీ ఫస్ట్ బాల్ సిక్స్గా వెళ్ళటంతో ముస్తాఫిజూర్ కూడా లైన్ తప్పాడు. ఆ తర్వాత బాల్ బౌండరీ, ఆ తర్వాత మరి నో బాల్ వేయటం అనేటువంటిది, నో బాల్ వేసి ఇంకో బౌండరీ సమర్పించుకున్నాడు. అక్కడే గేమ్ అయిపోయింది. సో కాబట్టి ఎంత డ్యూ ఫ్యాక్టర్ ఉన్నా, బాల్ గ్రిప్ దొరకట్లేదు అన్నా కానీ ఇలాగా నో బాల్స్ వేయటం మాత్రం క్షమించరానటువంటిదే ఖచ్చితంగా. సో దీని మీద ప్రతి బౌలరు అలాగనే బౌలింగ్ కోచ్లు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా కానీ సొంత ప్రేక్షకుల ముందు చెన్నై ఓడిపోయింది. అలాగనే టూ హండ్రెడ్ ప్లస్ టార్గెట్ని కాపాడుకోలేకపోయింది.